కేరళని గాడ్స్ ఓన్ కంట్రీ అంటే దైవం స్వయంగా తన చేతులతో సృష్టించిన భూమి అని చెప్పుకుంటారు. దానికి కారణం ఇక్కడి పచ్చని అడవులు, అద్భుతమైన జలపాతాలు, అందమైన నదులు, అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడి back waters and boat rides. వీటి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. మున్నార్, వాయునాథ్, కొచ్చి, కోవలం ఇలా చెప్పుకుంటూ పోతే అందమైన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. కానీ ఇదే గాడ్స్ ఓన్ కంట్రీ అని పిలువబడే కేరళ పురాణ సాహిత్యాల్లో ఎన్నో అర్బన్ లెజెండ్స్ దాగున్నాయి. మారండి, కన్నడి భూతం, కరుతాకాయ్, పరీకుట్టి ఇలా భయంకరమైన అర్బన్ లెజెండ్స్ చాలానే ఉన్నాయి. వీటన్నిటి గురించి ఒక్కొక్కటిగా రాబోయే కథల్లో మాట్లాడుకుందాం. కానీ ఈరోజు కథలో మీరు వీటన్నిటిలోకి అత్యంత భయంకరమైన యక్షి గురించి వినబోతున్నారు. మన వైపు దీన్ని యక్షిని అని పిలుస్తారు. అర్ధరాత్రి ఒంటరి యువకుల కోసం ఎదురుచూస్తూ వారిని తన అందంతో లోబరుచుకొని వాళ్లలోని జీవాన్ని పీల్చేసే ప్రేతాత్మగా ఈ యక్షిని గురించి చెప్పుకుంటారు. ఒక్కసారి యక్షిమాయలో చిక్కుకున్నాక తప్పించుకోవడం దాదాపు అసాధ్యం. మరి ఈరోజు కథలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి Telugu Nightmares ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక పిశాచిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఇక కథ మొదలు పెడితే, నాకు నాకు అప్పుడప్పుడే మెలకు వస్తుంది. కళ్ళు కూడా చాలా బరువుగా అనిపిస్తున్నాయి. తెరవటానికి కూడా చాలా కష్టంగా ఉంది. మొత్తానికి నేనేదో హాస్పిటల్ బెడ్ పైన పడుకోన్నాను మాత్రం నాకు అర్థమవుతుంది. చేయి చూస్తే చేతికి కూడా సెలైన్ పెట్టున్నారు. అసలు ఏమైంది నాకు అది మాత్రం గుర్తుకు రావట్లేదు. మేబీ నాకు సెడేటివ్స్ లాంటివి ఇచ్చినట్లున్నారు, అందుకే బాగా మత్తుగా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. ఇంతలో నా ఎదురుగా ఉన్న నర్సు నన్ను చూసి హడావిడిగా బయటికి పరిగెత్తింది. మేబీ నేను స్పృహలోకి వచ్చానని డాక్టర్కి చెప్పడానికి అయి ఉండొచ్చు. కానీ అసలు ఏమైంది నాకు అని ఆలోచిస్తూ ఉన్నా. ఈలోగా డాక్టర్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు.
ఎలా ఉన్నారు? ఇప్పుడు ఎలా ఉంది?
అని అడిగాడు. నేను ఆన్సర్ చేద్దామనుకుంటున్నా, బట్ నోట్లోంచి మాత్రం మాట రావట్లేదు. ఇంతలో
ఇవి ఎన్ని ఫింగర్స్ చెప్పండి.
అని చేయి చూపించాడు. కాస్త బ్లర్రీగా మసక మసగ్గా కనిపిస్తుంది, కానీ నాలుగు అని చెప్పా.
గుడ్ గుడ్.
అని చెప్పి సిస్టర్తో నా మెడికేషన్ గురించి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఈలోగా తలుపు తెరుచుకొని మా అమ్మ నాన్న కూడా ఎంటర్ అయ్యారు. అమ్మేమో ఒక రకమైన ఆనందంతో ఏడ్చుకుంటూ దేవుడికి దండం పెడుతూ వచ్చింది. మేబీ నేను స్పృహలోకి వచ్చాననేమో. మా నాన్న నా దగ్గరకు వచ్చి చేయి పట్టుకొని ఏదో ధైర్యం చెప్తున్నట్లు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, ఏం కాదులేరా నీకు అన్నట్టు. బట్ నాకేమో అసలు ఏమైంది, ఎందుకింత సీన్ చేస్తున్నారో అర్థం కావట్లా. ఇంతలో మా నానమ్మ లోపలికి వచ్చింది. మా అమ్మ నాన్న నాపై జాలితో వస్తే మా నానమ్మ మాత్రం నా మీద కోపంతో ఉన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్తో లోపలికి వచ్చింది. నా వైపు కోపంగా చేయి చూపిస్తూ, నీకు బుద్ధి లేదురా వెధవా అని తిట్టింది. ఎందుకు తిట్టింది అని ఆలోచిస్తుంటే నాకు నెమ్మదిగా జరిగిందంతా గుర్తుకు రావడం స్టార్ట్ అయింది. కానీ నా స్టోరీ మీకు అర్థం కావాలంటే ముందు మీకు మా ఇల్లు, మా ప్రాంతం గురించి తెలియాలి. మాదొక పెద్ద ట్రెడిషనల్ హౌస్. చెప్పాలంటే మలయాళంలో దీన్ని కోవిలగం అంటారు. చూడటానికి చాలా ట్రెడిషనల్గా, అందంగా, చాలా పెద్దదిగా ఉంటుంది. మేము మా ఫ్యామిలీ అంతా కలిసే ఉంటాం. మా ఇల్లు వచ్చేసి మందేరి, పెరింతల్మన్నై అనే రెండు ఊర్ల మధ్యలో దారిలో ఉంటుంది. ఎవరైనా ములప్పురం, క్యాలికట్ లాంటివి వచ్చుంటే వాళ్ళకి ఈజీగా అర్థమైపోయి ఉంటుంది. ఈ దారిలో ముఖ్యంగా పాలక్కతడం అనే ఒక ప్లేస్ ఉంది. ఆ రూట్ చాలా హాంటెడ్ రూట్ అని, రాత్రిపూట అక్కడ దెయ్యం తిరుగుతుంటుందని చెప్తుంటారు. అందుకే ఆ ఏరియాలో సూర్యాస్తమయం అయ్యాక పెద్దగా ఎవరూ తిరగరు. అక్కడ తెల్లచీర కట్టుకొని చాలా పొడవైన జుట్టుతో తడి బట్టల్లో యక్షిని తిరుగుతుంటుందని చెప్తుంటారు. రీసెంట్గా గత రెండు మూడు నెలల్లో ముగ్గురు యువకుల డెడ్ బాడీస్ కూడా ఆ రూట్లో దొరికాయి. బట్ వాటి ఒంటిపైన ఒక్క గాయం కూడా లేదు. ఫైనల్గా హార్ట్ అటాక్ వల్ల చనిపోయారని కేసు క్లోజ్ చేసేశారు. బట్ అంత తక్కువ ఏజ్లో హార్ట్ అటాక్స్ ఎలా వస్తాయి చెప్పండి? అక్కడ స్థానిక నివాసులు మాత్రం వాళ్ళని చంపింది యక్షిని అని చెప్పుకుంటారు. ఆ ఏరియాలో యక్షినికి భయపడి రాత్రులు ఎవ్వరూ బయటికి వెళ్ళరు. నేను పుట్టి పెరిగింది మా నానమ్మ వాళ్ళ ఇంట్లో కాబట్టి చిన్నప్పటి నుంచి ఇలాంటి దెయ్యాల కథలు చాలా విన్నా. కానీ అవి ఎప్పుడు నేను నమ్మేవాడిని కాదు, ఎందుకంటే నాకెప్పుడు అలాంటి ఎక్స్పీరియన్సులు జరగలేదు. ఇది మా ఇంటి గురించి చెప్పాలంటే. ఇక నా విషయానికి వస్తే, నా పేరు ఆనంద్. నాకు ఇంకా పెళ్లి కాలేదు. గత మూడు సంవత్సరాలుగా నేను దుబాయ్లో IT సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య టూ వీక్స్ బ్యాక్ అంటే రెండు వేల పదహారు నవంబర్లో మూడేళ్ళు అయిపోయింది కదా నేను ఇంటికి వచ్చి అని సెలవు పెట్టి మరీ ఇంట్లో వాళ్ళకి చాక్లెట్స్ అవి ఇవి కొనుక్కొని ఇండియా బయలుదేరాను. నేను ఇండియా వెళ్తున్నానని తెలిసి నా ఫ్రెండ్ రాజీవ్ కొంచెం మా ఇంటికి కూడా వెళ్ళేసి ఈ చాక్లెట్స్ గిఫ్ట్స్ మా భార్య పిల్లలకి ఇచ్చారా ప్లీజ్ అని చెప్పి అడిగాడు. ఫైనల్గా ఇండియా బయలుదేరి కొచ్చిలో ల్యాండ్ అయ్యాను. కొచ్చి ఎయిర్పోర్ట్ దిగాక నేరుగా మా ఇంటికి కాకుండా నీలాంబూర్ వెళ్ళాను. నీలాంబూర్ దగ్గర రాజీవ్ గాడి ఇల్లు. ఫస్ట్ వాడి వస్తువులు వాళ్ళ ఇంట్లో ఇచ్చేస్తే సగం లగేజ్ తగ్గిపోద్దని, అది కాక ఒక పని అయిపోద్ది అనుకున్నా. వాడు చెప్పినట్లే వాళ్ళ ఇంట్లో వాడు పంపిన చాక్లెట్స్ గిఫ్ట్స్ ఇచ్చేసి అక్కడి నుంచి తిరిగి మా ఇంటికి స్టార్ట్ అయ్యా. తిరిగి వస్తుంటే కరెక్ట్గా మంజేరి టౌన్ దగ్గర దారి పూర్తిగా బ్లాక్ అయిపోయింది.
మామూలుగా అయితే ఆ దారిలో అసలు ట్రాఫిక్కే ఉండదు. బట్ ఏదో ట్రక్ బోల్తా కొట్టినట్టు అనిపించింది. రెండు గంటలు వెయిట్ చేసిన ట్రాఫిక్ మాత్రం క్లియర్ కాలేదు. నాకు దాంతో విసుగొచ్చి రాత్రి ఎనిమిది నలభై ఐదుకి ఇక వేరే రూట్లో అయినా ఇంటికి వెళ్దాం అనుకున్నా. అదేం పెద్ద షార్ట్ కట్ ఏం కాదు, యాక్చువల్గా పెద్ద దారే, బట్ నాకు వేరే దారైతే లేదు. కానీ ఆ రోడ్ ఆల్మోస్ట్ నిర్మానుషంగా ఉండింది. మహా అయితే అరగంటకు ఒక కార్ నన్ను ఓవర్టేక్ చేసుకుని వెళ్తుంది అంతే. బేసిక్గా నాకు కార్ డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం. మంచి సాంగ్స్ పెట్టుకొని అది హై బేస్లో, హైవేలో హై స్పీడ్లో కార్ నడపడం అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. అలా నేను కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ పోయా. కానీ మీకు తెలుసు కదా, ఒంటరిగా డ్రైవింగ్ చేస్తుంటే కాస్త నిద్ర వస్తుందేమో అన్న ఫీలింగ్ మాత్రం వస్తుంది. సో ఏదైనా టీ కాఫీ లాంటివి ఏదైనా తాగుదామని హైవే పక్కన ఒక చిన్న హోటల్ దగ్గర ఆగా. దాన్ని ఇక్కడ మలయాళంలో తట్టుకడ అంటారు. అది కూడా ఆల్మోస్ట్ క్లోజ్ చేసేస్తున్నారు. నేను ఆగాగని చెప్పి ఆపి ఒక లెమన్ టీ తాగి మళ్ళీ బయలుదేరాను. వెళ్తుంటే ఆ రోడ్డు సడన్గా ఒక దట్టమైన అడవిలోకి ఎంటర్ అయింది. రోడ్డుకి రెండు వైపులా చెట్లు ఒకదానికొకటి ఆనుకొని ఉన్నాయి. ఒక ఫుల్ థిక్ ఫారెస్ట్ రూట్లా అనిపించింది. ఏదో ఒక టనల్లో, I mean గుహలో వెళ్తున్నట్లుగా ఫీలింగ్ వచ్చింది. అలా వెళ్తుంటే సడన్గా ఎదురుగా middle of the road, I mean road మధ్యలో పైన చెట్ల నుంచి ఏదో వేలాడుతూ తెల్లగా కనిపించింది. కార్ కొంచెం స్లో చేసి దగ్గరికి వెళ్తే ఆ పొడవైన జుట్టు చూస్తే అర్థమైంది, ఎవరో మహిళ ఉరేసుకొని చనిపోయినట్లు అనిపించింది. అది కూడా తెల్ల చీరలో. ఇక్కడ ఆ వస్త్రధారణని దవని అంటారు. నేను దాన్ని చూడగానే చలించిపోయాను. నా బాడీలో ఏదో కరెంట్ షాక్ కొట్టినట్లయింది. కానీ ఆ వేలాడుతున్న బాడీ నుంచి చాలా సుగంధమైన వాసన వస్తుంది. నేను ఎందుకు కారు ఆపానో కూడా నాకు తెలియదు. నాకు తెలియకుండానే నా కార్ని ఆ రోడ్ సైడ్ ఆపి దాన్ని గమనించడానికి దగ్గరగా వెళ్ళాను. నేనెందుకు అలా చేశానో తెలియదు, కానీ ఆమె ముఖం మాత్రం చూడాలని నా మనసు తహతహలాడింది.
రా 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 రా.
సరిగ్గా ఆమె ముఖం గమనించేసరికి నా వెనక నుంచి కార్ లైట్స్ రావడం గమనించాను. వెనక్కి తిరిగి చూస్తే అది పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ అని అర్థమైంది. ఆ వెహికల్ హార్న్ విన్నాక సడన్గా నాకు స్పృహలోకి వచ్చినట్లు అనిపించింది. వెహికల్ ఆపి
ఇంత నైట్ ఈ రోడ్డు మధ్యలో ఏం చేస్తున్నావు?
అని పోలీసులు నన్ను అడిగారు. ఈ వేలాడుతున్న మహిళను చూస్తూ అని చెప్తూ వెనక్కి తిరిగి పైకి చూస్తే అక్కడ ఏమీ లేదు. నేను ఆశ్చర్యపోయి అలా పైకి చూస్తుంటే పోలీసులు
ఈ దారిలో రాత్రి కారు దిగటం మంచిది కాదు, ప్రాణాలకే ప్రమాదం. ఈ రూట్లో యువకుల వరుస హత్యలు జరుగుతున్నాయి. సో మీరు కారు దిక్కకుండా మధ్యలో ఆగకుండా నేరుగా ఇంటికి వెళ్ళండి.
అని నా ఫోన్ నెంబరు డీటెయిల్స్ తీసుకొని నన్ను పంపించారు. దారిలో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఈ నెంబర్కి కాల్ చేయండి అంటూ ఒక నెంబర్ కూడా ఇచ్చారు. వాళ్ళు చెప్పినట్లే నేను కారు ఎక్కి ఇంటికి స్టార్ట్ అయ్యాను. నేను చూసింది నిజమా కాదా అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తుంటే సరిగ్గా ఆ ప్లేస్కి ఫిఫ్టీన్ మినిట్స్ దూరం వచ్చాక రోడ్డుకి రైట్ సైడ్ ఒక అమ్మాయి లిఫ్ట్ అడుగుతూ కనిపించింది.
తను కూడా ఆల్మోస్ట్ అదే బట్టల్లో ఉంది. కానీ జుట్టు వీపు తప్ప ఆ అమ్మాయి ముఖం నాకు కనిపించట్లేదు. ముఖం కనిపించకుండా అటువైపు తిరిగి లిఫ్ట్ అడుగుతూ ఉంది. నాకు పోలీసులు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆపకుండా దాటుకెళ్ళిపోయాను. కానీ నేను ఆ మహిళను క్రాస్ చేస్తున్నప్పుడు ఇందాక ఏదైతే సుగంధమైన వాసన వచ్చిందో సేమ్ అదే పర్ఫ్యూమ్ వాసన నా కారులోకి వచ్చింది. బట్ నా కార్ విండోస్ అయితే క్లోజ్ చేసే ఉన్నాయి. అలా నేను కారు ఆపకుండా ఆ మహిళను దాటుకొని మిర్రర్లోకి చూస్తే తను అదే ఏరియాలో అదే పొజిషన్లో లిఫ్ట్ అడుగుతుంది. కానీ మళ్ళీ వీపు జుట్టుని చూపిస్తూ తల అటువైపుకు తిప్పుంది. ఈ రెండు ఇన్సిడెంట్స్కి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచిస్తూ మొత్తానికి రాత్రి పన్నెండున్నరకి నేను ఇంటికి చేరాను. ఆ అలసట్లో ఇంట్లో వాళ్ళకు కూడా ఏం చెప్పలేదు, జస్ట్ పలకరించి పడుకుండిపోయాను. మరుసటి రోజు ఉదయం లేచాక ఆ అమ్మాయి గురించి ఏమైనా న్యూస్ వచ్చి ఉంటుందేమో అని చెప్పి లోకల్ న్యూస్ పేపర్స్ వెతికాను. ఆ అమ్మాయి గురించి ఏ న్యూసు లేదు. కానీ ఆల్మోస్ట్ అదే ఏరియాలో ఇద్దరు యువకులు చనిపోయినట్లు న్యూస్ ఉంది. అది కూడా అధిక రక్తస్రావం వల్ల, I mean excessive bleeding వల్ల చనిపోయినట్లు న్యూస్ ఉంది. ఆ న్యూస్ చదివాక మా నానమ్మ దగ్గరికి వెళ్ళి రాత్రి జరిగిన రెండు విషయాల గురించి చెప్పాను. మా నానమ్మ బేసిక్గా ఆ ఇంట్లో వయసులో చాలా పెద్దది. ఇలాంటి విషయాల గురించి ఎవరికైనా తెలుసుంటే అది ఖచ్చితంగా ఆమెకే తెలుసుండాలి. అందుకని ఆమెతో చెప్పాను. మా నానమ్మ, కారు ఆపకుండా మంచి పని చేసావు నాన్న, లేదంటే ఆ యక్షిని నిన్ను బలి తీసుకునేది అని చెప్పింది. నానమ్మ, అసలు నిజంగా యక్షిని అనేది నిజమా లేకపోతే ఇక్కడ క్రియేట్ చేసిన కథ అని మా నానమ్మని అడిగాను. మా నానమ్మ, అక్కడ యక్షిపాల అనే చెట్లు ఉంటాయి. ఆ చెట్ల దగ్గర యక్షి తిరుగుతుంటుంది. రాత్రిపూట ఆ చెట్లు ఒక రకమైన సుగంధాన్ని వదులుతాయి. ఆ చెట్ల నుంచి వచ్చే ఆ సుగంధం యువకుల్ని ఆకర్షిస్తుంది. అలా ఆకర్షించబడిన యువకుల్ని ఆ యక్షిని దాని అందంతో లోబరుచుకొని వాళ్ళ ప్రాణాలు తీస్తుంది అని చెప్పింది. నాకు మా నానమ్మ మాటలు పెద్ద నమ్మబుద్ధి వేయలేదు. ఎంతైనా ఈ జనరేషన్ కిడ్ని కదా. మా నాన్నని అడిగితే ఫైనల్గా క్లారిటీ వస్తుందనుకున్నా. మా నాన్న చిన్నప్పుడు ఆ పలకటడం ఏరియాలోనే చదువుకున్నాడు. మా నాన్న దగ్గరికి వెళ్ళి నానమ్మ చెప్పిందంతా చెప్పా. చెప్పి ఇది నిజమా నాన్న అని అడిగా. మా నాన్నేమో
అదంతా ఒట్టి మాటరా. అమ్మ నాకు కూడా చిన్నప్పుడు ఇలాంటివన్నీ చెప్పేది. నేను చిన్నప్పటి నుంచి అక్కడే చదువుకున్నా, నాకెప్పుడు ఏమీ జరగలేదు. ఇదంతా ఇక్కడ తక్కువ రేటుకి ల్యాండ్ కొట్టేయాలని రియల్ ఎస్టేట్ వాళ్ళు పుట్టిస్తున్న పుకార్లురా. మేబీ ఒక అమ్మాయిని పెట్టి నైట్ అందరినీ అలా భయపెట్టిస్తున్నట్లున్నారు.
అని చెప్పాడు. అయితే నేను చూసిందేంటి, నిజమా మాయా? ఆ రోజు జర్నీ వల్ల నాకు అలా అనిపించిందా? కొన్ని రోజులు గడిచాక ఆ విషయం గురించి ఆలోచించడం మానేశా. ఇక రెండు రోజుల్లో నేను మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోతున్నాను అనగా నా లోకల్ జిగిరి దోస్తులు నలుగురిని తీసుకొని ఒక దాబా వెళ్ళి ఫుల్లుగా తాగి తిని పార్టీ చేసుకున్నాం. మాటల్లో వాళ్ళకి నేను రెండు వారాల క్రితం ఏం చూశాననేది చెప్పాను. ఆ నలుగురిలో దీపక్ తప్ప మిగిలిన ముగ్గురు నన్ను నమ్మలేదు. దీపక్ ఏమో అది యక్షిని కాదు, మా తాతయ్య చెప్పాడు, ఆయన తన చిన్నప్పుడు విన్న కథకి జరుగుతున్న మరణాలకి సంబంధం ఉందని చెప్తుంటాడు అని చెప్పాడు. వాళ్ళ తాతయ్య ఆ ఏరియాలో పెద్ద తాంత్రికుడు, దెయ్యాలు వదలు కొడుతుంటాడు. వాళ్ళ తాతగారు చెప్పిన దాన్ని బట్టి సుమారుగా నూట యాభై సంవత్సరాల క్రితం ఒక బ్రాహ్మణ కుటుంబం ఆ ఊర్లో పెద్ద భూస్వాములుగా ఉండేవారని, వాళ్ళకి చాలామంది సేవకులు ఉండేవారని, వాళ్ళ కుటుంబంలో ఒకరు ఆ సేవకుల్లోని ఒక అమ్మాయిని ప్రేమించారని, విషయం తెలిసిన ఆ కుటుంబం తక్కువ కులం నుంచి వచ్చిన ఆ మహిళని అంగీకరించలేక తన చేత బలవంతంగా మత్తుమందు తాగించి వాళ్ళ కోనేరులో ముంచి చంపేశారని, అప్పటి నుంచి ఆ మహిళ ఆ దారిలో వెళ్లే బ్రాహ్మణ యువకులపై పగ తీర్చుకుంటూ ఉంటుందని చెప్పుకొచ్చాడు. బట్ ఆ మందు మత్తులో ఆ కథ విన్నాక నాకు ఒక రొటీన్ స్టోరీ విన్నట్లు అనిపించింది. మిగిలిన ముగ్గురు ఫ్రెండ్స్ ఏమో వీడి మాటలు నమ్మొద్దు, వీడు ఇలాగే చెప్తుంటాడు, నిజానికి ఇక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు ల్యాండ్ తక్కువ ధరకు కొట్టేయాలని చెప్పి ఇలాంటివి చేస్తుంటారు అని సేమ్ మా నాన్న చెప్పిన కథే చెప్పారు. రెండు రోజుల తర్వాత ఇక దుబాయ్ తిరిగి వెళ్తున్న నేను ఇంట్లో వాళ్ళకి టాటా చెప్పేసి కొచ్చిన్ ఎయిర్పోర్ట్కి బయలుదేరాను. అప్పటికి నేను జరిగిన విషయాల గురించి ఆల్మోస్ట్ పూర్తిగా మర్చిపోయాను. దుబాయ్ వెళ్ళాక చేయాల్సిన ప్రాజెక్టు గురించి ఆలోచిస్తూ వెళ్తున్న నాకు మళ్ళీ ఆ దారిలో ఎవరో లేడీ లిఫ్ట్ అడుగుతూ రోడ్ సైడ్ నిల్చొని కనిపించింది. సేమ్ ఇంతకుముందు జరిగినట్లే ముఖం అటువైపు తిప్పి వీపు జుట్టు చూయిస్తూ లిఫ్ట్ అడుగుతుంది. అసలే అది రాత్రి కాదు, పగటిపూట. పైగా మా నాన్న మా ఫ్రెండ్స్ చెప్పిన మాటలు బట్టి ఇది పక్కా ఇక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు చేయిస్తున్న డ్రామా అనిపించి ఈ లేడీ ఖచ్చితంగా నటిస్తుంది, అసలు ఏమంటుందో చూద్దాం అని కారు ఆపాను. ఆపి చూస్తే నేను ఎక్స్పెక్ట్ చేసినట్లే అదేమి దెయ్యం కాదు, నిజంగానే ఎవరో అమ్మాయి. రండి రండి కారు ఎక్కండి, లిఫ్ట్ ఇస్తాను అన్నాను. పాపం నేను కారు ఆపుతానని ఎక్స్పెక్ట్ చేసినట్లేదు. ఆ అమ్మాయి కాస్త షాక్ అయ్యి కారు వెనక సీట్లో కూర్చుంది. నేను కారులో మ్యూజిక్ సిస్టమ్ సౌండ్ కొంచెం తగ్గించి, ఏంటి మీకు రోజుకి ఎంతనిస్తారా భయపెట్టమని అని అడిగాను. మిర్రర్లో చూస్తుంటే తను చాలా భయపడుతూ కనిపించింది. నేను ఎవరికి చెప్పనులేండి, జస్ట్ నాకు నిజం చెప్పండి అంతే అని అడిగాను. తను కారు ఎక్కిన దగ్గర నుంచి కారు మొత్తం సుగంధంతో నిండిపోయింది. నేను ఎన్ని ప్రశ్నలు వేసినా తను మాత్రం ఏం మాట్లాడట్లేదు. సరే అని మిర్రర్లోకి చూస్తే హెయిర్ ముందుకు వేసుకుని ఉంది. మేబీ నన్ను ఇప్పటికీ భయపెట్టడానికి ట్రై చేస్తున్నట్లుంది అనుకున్నాను. సర్లే మీకేం మాట్లాడాలని అనిపించకపోతే మాట్లాడొద్దులేండి, నేను కొచ్చిన్ ఎయిర్పోర్ట్ పోతున్నా, మిమ్మల్ని దారిలో ఎక్కడ దింపాలో చెప్పండి, అక్కడ దింపేస్తా అని సాంగ్స్ వాల్యూమ్ పెంచడానికి ట్రై చేశా. బట్ సడన్గా సౌండ్ సిస్టమ్ పనిచేయటం ఆగిపోయింది. ఇంతలో ఆ అమ్మాయి వెనక సీట్ నుంచి నా భుజం పైన చేయి వేసింది. వెనక్కి తిరిగి తన కళ్ళల్లోకి చూశాను. తన కళ్ళల్లోకి చూసి తిరిగి ముందుకు చూసేసరికి చీకటి పడిపోయింది. నా వాచ్లో సమయం రాత్రి పదకొండు గంటలు చూపిస్తుంది. నేను ఇంటి నుంచి బయలుదేరింది ఉదయం పది గంటలకి. మహా అయితే నేను ఈమెను పన్నెండు గంటలకు నా కారులో ఎక్కించుకొని ఉంటాను. మరి రాత్రి పదకొండు గంటలు ఎలా అయింది అని ఆలోచిస్తున్నా. ఇంతలో ఆమె
నేనిక్కడ దిగుతాను.
అనింది. అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ నాకు తెలియకుండానే నేను వెళ్ళి కారు వెనక డోర్ ఓపెన్ చేశాను. బట్ బయటికి వచ్చిన తనని అప్పుడు నేను స్పష్టంగా చూశాను. తడి బట్టల్లో పొడవైన జుట్టుతో చెప్పలేనంత అందంగా ఉంది. కానీ తను నడిచే విధానం మాత్రం విచిత్రంగా అనిపించింది. ఎందుకలా నడుస్తుందని తన కాళ్ళను గమనించా.
ఆ రెండు కాళ్లలో ఒకటి ముందుకి ఒకటి వెనక్కి తిరుగున్నాయి. నాకు వెంటనే యక్షిని, మా ఫ్రెండ్ చెప్పిన దెయ్యాల కథలు గుర్తొచ్చాయి. నాకు సడన్గా ఏం చేయాలో అర్థం కాక ఆ రోజు పోలీస్ పెట్రోలింగ్ వాళ్ళిచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేశాను. ఇంతలో తను నా వైపు తిరిగి అని పిలిచింది.
రా.
నాకు తెలియకుండానే నేను ఆమె వెనక అడవిలోకి నడిచాను. నా కళ్ళ ముందే అది ఒక చెట్టు వెనక్కి వెళ్ళింది. ఆ ప్రదేశానికి వచ్చాక ఆ సుగంధ వాసన మరీ ఎక్కువైంది. మనసులో బహుశా ఇదే యక్షిపాల చెట్టు అనుకున్నాను. నా కళ్ళ ముందే చెట్టు వెనక్కి వెళ్ళిన ఆ స్త్రీ తర్వాత నన్ను అక్కడి నుంచి
రా రా.
అని పిలిచింది. నేను ఎంత కంట్రోల్ చేద్దామనుకున్నా సరే నా కాళ్ళు ఆగకుండా అటువైపు వెళ్ళాయి. బహుశా ఆ పరిమళం నన్ను అటువైపు అట్రాక్ట్ చేస్తుందనిపించింది. అలా చెట్టు వెనక్కి వెళ్ళిన నేను దాని భయంకరమైన నిజస్వరూపం చూశాను. దాని ఆకారాన్ని మనం మాటల్లో కూడా చెప్పలేం. అది ఒక వెన్నెముక లేని జంతువులా అనిపించింది. ఆ వికృతమైన స్వరూపాన్ని చూసి నాకు ఒక్కసారిగా గుండాగినంత పనయింది. కానీ అది మాత్రం నన్ను దా, నా దగ్గరకు వచ్చి నన్ను కౌగిలించుకో అని చెప్పింది. నా దగ్గరకు వచ్చి నన్ను కౌగిలించుకుంది. ఆ తర్వాత నాకేం గుర్తులేదు. మేబీ అందుకే నేను ఈరోజు హాస్పిటల్లో ఉన్నానేమో. కానీ నేను ఎలా బతికాను? ఒకసారి యక్షికి దొరికాక బతకడం జరగదు కదా అని ఆలోచిస్తుంటే ఈలోగా డోర్ ఓపెన్ చేసుకుని ఒక పోలీస్ లోపలికి వచ్చాడు. అతని ముఖం చూస్తే నాకు గుర్తొచ్చింది. ఆ రోజు పెట్రోలింగ్ వెహికల్లో నాకు ఫోన్ నెంబర్ ఇచ్చింది తనే. నేను ఆ రోజు కాల్ చేయడానికి ట్రై చేసింది కూడా తన నెంబర్కే. తను వచ్చి,
మీరు చాలా లక్కీ మిస్టర్. కరెక్ట్గా ఆ టైంకి మా పెట్రోలింగ్ వెహికల్ అటువైపు వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని టైంకి వచ్చి సేవ్ చేయగలిగాం. అయినా మీకు ఆ టైంలో కారాపి బయటికి రావద్దని చెప్పాం కదా. ఇంతకీ ఆ రోజు అసలు ఏం జరిగింది? మీరు ఆ చెట్టు వెనక ఎందుకు అలా పడున్నారు? ఎనీవేస్, మీరు రికవర్ అయ్యాక మాకు ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళండి. ఈ కేసు క్లియర్ అయ్యేదాకా మీరు దుబాయ్ కూడా వెళ్ళడానికి లేదు.
అని చెప్పాడు. ఆయన చెప్పిన దాన్ని బట్టి ఆ మహిళ నా ప్రాణాలు తీసే సమయానికి బహుశా పోలీసులు వచ్చి నన్ను కాపాడినట్టున్నారు. ఇంతకీ ఆ స్త్రీ యక్షిణియా, మా ఫ్రెండ్ చెప్పిన కథలోని స్త్రీయా? అది ఏమైనప్పటికీ ఆ దారిలో మాత్రం రాత్రిపూట ఒంటరిగా కారు దిగటం మంచిది కాదని నాకు అర్థమైంది. మరి మా నాన్నకి చిన్నప్పుడు అలా ఎందుకు జరగలేదు? బహుశా ఆ సమయంలో మా నాన్న చిన్నపిల్లోడు అవడం వల్ల ఉండొచ్చు. ఈ స్టోరీ మీకు నచ్చుంటే లైక్ చేసి నచ్చింది అని ఒక కామెంట్ చేయండి. గుర్తుంచుకోండి, మీరు చేసే ప్రతి లైక్, రాసే ప్రతి కామెంట్ నాకు చాలా ఆనందాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మరిన్ని హారర్ స్టోరీస్ కోసం Telugu Nightmares ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో పీడకలతో మళ్ళీ కలుద్దాం. Thank you. జాగ్రత్త.